నమస్తే అందరికీ, welcome to my channel Vanaja Creations. Please వీడికి ఒక చిన్న లైక్ కంపల్సరీ ఇవ్వండి. Thank you. ఈరోజు బార్డర్స్ చూపిస్తున్నానండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు, అలాగే చాలా ట్రెండీగా కూడా ఉంటాయి ఈ బార్డర్స్. మీరు ట్రై చేస్తారని కోరుకుంటున్నానండి. కంప్లీట్గా చూడండి వీడియోని. Thank you అండి. నేను అండ్ మా బాబు మీకు ముగ్గులు చూస్తున్నంతసేపు బోరు కొట్టకుండా ఎనిమల్ నేమ్స్ అంతాక్షరి ఆడతాము. మీరు కూడా <laughs> ఎంజాయ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాకు కామెంట్స్లో చెప్పండి. సరేనా ఫ్రెండ్స్? స్టార్ట్. చెప్పు ఒకటి. మాతోని ముంగీస.
సాతోని.
తెలుగు రాకుంటే ఇంగ్లీష్ చెప్పు. Time 1 5 5 seconds time up అండి. వీడు చీటింగ్ చేస్తాడు, మీరు చూసుకోండి. 1 2 3 4 5. నాకు 1 పాయింట్.
ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు నేను సాతోని చెప్తా.
ఓకే.
నాకు కూడా 5 లెక్క పెట్టు. సాతోని స్నేక్.
1 2.
స్నేక్ ఇంగ్లీష్లో చెప్పచ్చు అన్న.
స్నేక్. కాకి.
కీ. కోయిల.
కోయిల. లాతోని.
1 tick tick 1 tick tick 2 tick tick 3 tick tick 4 tick tick 5. Time out. నాకు 2 పాయింట్స్. లాతోని లకుముకి పిట్ట.
లక్ముక్ పిట్ట.
ఉంటుంది కాలంటే అమ్మమ్మ అడుగు.
టాతోని.
Tick tick 1 tick tick 2
కాదు, నువ్వు టిక్ టిక్ అంటే.
tick tick 3 tick tick 4.
Tiger.
Okay. రాతోని రాజహంస.
రాజహంస. సాతోని.
Can I count? సరే, నాకు కూడా వచ్చేటట్లే సాతోని. ఒకటి ఉంది తెలుగు, దాన్ని ఏమంటారు చెప్పు? వాటర్లో ఉంటుంది. Tick tick 1 tick tick 2 tick tick 3 tick tick 4 tick tick 5. నాకు 4 పాయింట్స్ వచ్చినాయి ఇప్పటికి.
సునీత సున్నితం.
లే, సాతోని నేను సొరచేప చెప్పిన. పా.
అబ్బా. పాతోని పిట్ట.
పిట్టనా?
కోటి పిట్ట.
పట్టు పిట్ట కూడా ఉంటుంది. టాటోని టా టైగర్ అయిపోయింది కదా. టాటాయిస్.
టాటాయిస్. సాతోని.
చూడండి, ఇప్పటికి నాకు 4 పాయింట్స్ వచ్చినాయి. మీరే ప్రూఫ్ అన్నట్టు. ఆలోచించు, టెన్షన్ తీసుకోకు. చూడండి ఏడుస్తాడు. ఇంకో ఆడదామన్నాడు, ఏడుస్తుండు. అసలు ట్రై చేయడవద్దు. మన వ్యూవర్స్ ఏమనుకుంటారు, బ్యాడ్ బాయ్ అంటారు, ఇంక అందరు అంటారు ప్రపంచంలో. శ్రీహాన్ don't cry. చెప్పు సాతోని.
సరే, వెజిటేబుల్ చెప్పు. సొరకాయ. సొరకాయ సాతోని. సరే, ఏదొస్తుంది సాతోని?
సరే.
ఏమైనా వర్డ్స్ చెప్పు, ఎనిమలే కాకుండా. ఇంత సున్నితం అని చెప్పినావు కదా, అట్లా ఏదన్నా చెప్పు. చెప్పు. సరే, నేమ్స్ చెప్పు.
శ్రీహాన్.
శ్రీహాన్, నీ పేరు చెప్పుకున్నావు. నాతోని నవీన.
నాతోని నేను.
నాతోని నాయక్.
నాయక్. కాతోని
మీ క్లాస్లో లేరా కాతోని నేమ్స్ ఏవి? సరే.
కౌశిక్.
కౌశిక్. కవిత.
తాతోని
హీరోయిన్ ఉంది, తెల్లగా ఉంటుంది.
తెల్ల.
అయ్యో, నేను తమన్నా చెప్పమన్నా.
తెల్ల.
తెల్లనా? లాతోని లక్ష్మి. మా.
మామ.
మామన. మాతోని మల్లారెడ్డి.
మల్లారెడ్డి. డీతోని డాంకీ.
కాతోని కిన్నెర.
రాతోని రోలు.
రోలు. లాతోని లావణ్య.
లావణ్య.
యా.
యాతోని యాల.
యా.
యో.
యమునా.
యమున.
నాతోని నర్మదా.
నర్మదా. దాతోని దమ్ము.
మాతోని మౌనిక.
కాతోని
చూడండి నేమ్స్.
కాకి.
కాకి ఎన్నిసార్లు చెప్తావు?
కాకి ఎప్పుడు?
ఓకే అండి, thank you. మా గేమ్ అయిపోయింది. ఈ 4 బార్డర్ డిజైన్స్లో మీకు ఏది నచ్చింది? 1 2 3 4 4లో ఏ బార్డర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి అస్సలే. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.